మాటల్లో ఐదో మాటగా నేను దప్పికొనుచున్నాను. యోహాను రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది వరకు. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమస్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నానని చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పాంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి.
క్రీస్తు వారు సిలువలో పలికినటువంటి ఐదవ మాట దప్పికొనుచున్నాను అన్నటువంటి మాటను ఒకసారి మనం ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు వారు ఆ తీర్పు తీర్చబడినప్పటి నుంచి సిలువలో ఆయన వేదన పొందుతున్నటువంటి సమయంలో ఎక్కడ కూడా ఆయన ఆ నీరు తాగినటువంటి సందర్భం మనకి కనపడదండి. వాస్తవంగా ఇప్పుడు అందరూ ఉపవాసం ఉన్నారు, బహుశా ఉండే ఉంటారేమో. దాహం అవుతుందా అందరికి? అది ఫ్రూటి మజా ఇస్తే ఏం చేస్తారు? ఖాళీగా కూర్చున్నాం, అయినా మనకి ఏమవుతుందండి?
దాహం వస్తుంది.
దాహం అవుతాం. ఆలోచన చేయాలి. యేసుక్రీస్తు వారు చాలా అంటే ఆయన వాస్తవంగా రక్తమే అంత పోయింది, ఇక చెమట ఉంటుంది అంటారు ఆయనలో. చెమట పోస్తేనే మనకు ఆల్మోస్ట్గా దాహం అవుతుంది. ఇక రక్తం పోతే రక్తం పోతే ఇక ఏముండదు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు అంత శ్రమలో కూడా, ఎండలో కూడా, అంత వేదనలో కూడా ఆయన దప్పికొనుచున్నానని చెప్పినటువంటి మాట నిజంగా దప్పికొనేనా, దాహమయ్యి అన్నాడా, లేకపోతే ఆ మాట వెనక ఇంకేమైనా అర్థం ఉందన్నది ఒకసారి మనము ఆలోచన చేస్తే చూడండి. ఆ కీర్తన గ్రంథము అరవై తొమ్మిదో అధ్యాయము, అరవై తొమ్మిదో అధ్యాయం చూద్దాం. కీర్తన గ్రంథము ఆ సిలువలో పలకబోయేటటువంటి మాటను ముందుగానే ప్రవచనముగా ఆ భక్తుడైనటువంటి దావీదు మహారాజు తెలియచేయడం జరిగింది. అలానే నాలుగవ మాట కూడా ఇరవై రెండో అధ్యాయంలో మొదటి వచనం మనం చూస్తాము. నా దేవా నా దేవా నన్నేలా వీడనాడితివి అన్నటువంటి మాట కూడా అది కూడా ప్రవచనమే. అంటే యేసుక్రీస్తు వారు పుట్టుక దగ్గర నుంచి మరణము వరకు కూడా ఆయన కొన్ని కొన్ని విషయాలలో ప్రవచనాలను నెరవేర్చుకుంటూ ఆయన తన జీవితాన్ని కొనసాగించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అందుకే ఆయన బెత్లెహేములో పుడతాడు అన్నటువంటి విషయము ప్రవచనమే కాబట్టి ఆయన బెత్లెహేములో పుట్టాల్సి వచ్చింది. ఆయన గలిలయుడని పిలువబడతాడు కాబట్టి హేరోదు చంపుతానని చెప్తే గలిలయకు ఓ ఐగుప్తుకు వెళ్ళవలసి వచ్చింది. ఐగుప్తు నుంచి ఆయన నా కుమారుని పిలిచాలన్న ప్రవచనం నెరవేర్పు కొరకు అక్కడి నుంచి రావడం జరిగింది. ఆయన గలిలయుడుగా ఎంచబడతాడన్న మాట ఉంది కాబట్టి ఆయన పెరిగినటువంటి స్థలము గలిలయ అనేటువంటి స్థలములో ఆయన పెరగడం జరిగిందండి. అలానే యేసుక్రీస్తు వారి గురించినటువంటి ప్రవచనం ఇందాక మనం చెప్పుకున్నాము. సుమెయోను ప్రవక్త మరియతో అంటాడు, నీ నీకు కడుపులో నుంచి ఒక ఖడ్గము దూసుకొని పోవును. అది యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణం గురించి. అంటే ఆయన శిలువ వేసేటప్పుడు మరియ చూసి దానిని తట్టుకోలేనటువంటి స్థితిని అక్కడ చెప్పడం జరిగినట్టుగా మనం ఇలా అనేకమైనటువంటి ప్రవచనాల యొక్క నెరవేర్పుగా గొర్రెల కాపరిని కొట్టేటప్పుడు గొర్రెలు చెదిరిపోవు. గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు వారిని పట్టుకున్నప్పుడు శిష్యులందరూ చెదిరిపోయిన సందర్భాన్ని మనం చూస్తాం. అలానే యేసుక్రీస్తు వారి గురించిన ప్రవచనం ఏంటంటే, ఇదిగో నీ రాజు గాడిదనెక్కి దీనుడై మీ మధ్యకు వస్తున్నాడు అన్నటువంటి ప్రవచనం నెరవేర్పుగానే ఆయన మంటలాది వారు నాటిన గాడిదనెక్కి యెరూషలేములో ప్రవేశించడం జరిగింది. అంటే యేసుక్రీస్తు వారు పుట్టక ముందే కొన్ని వందల సంవత్సరాల క్రితమే, వేల సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు వారిని గురించినటువంటి ప్రవచనం అనేటువంటిది రాయ. అది ఈ ప్రవచనం ఏది? ఏంటిదంటే వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పైనప్పుడు చిరకను త్రాగనిచ్చి. ఇప్పుడు చేదు చిరకను తాగుతాడు సిలువలో అన్నది ప్రవచనం. ఇప్పుడు ఆ ప్రవచనం యొక్క నెరవేర్పు అనేటువంటిది జరగాలి అంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఏం చేశాడట? ఏం చేశాడండి? మీరు గమనించాలి. ఆయనకు దాహమైనటువంటి సందర్భాల్లో మీరు చూసినట్టయితే ఈనాడు యేసయ్యకున్నటువంటి దాహం వేరు, మన మనకున్నటువంటి దాహం వేరు. అందుకే దేవుడు అంటాడు, ఆత్మానుసారమైన ఆత్మానుసారులు ఆత్మ సంబంధమైన వాటి మీద ఉంచుతారు మనసు ఉంచుతారు, శరీరానుసారులు శరీర సంబంధమైన వాటి మీద మనసు ఉంచుతారు. అంటే ఈనాడు మనుషులు ఆత్మీయంగా ఉంటే వారికి ఉండే దాహం వేరండి, లేదు శారీరకముగా ఉంటే లోకరీతిగా ఉంటే వారికి ఉండే దాహం వేరు. రెండు ఒక సందర్భం నేను చెప్తాను ఎవరికి ఏ దాహం ఉన్నదనేది మనందరికీ తెలుసు. సమరయ స్త్రీ మిట్ట మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఏం చేస్తుందండి? ఆమె కడ కుండను పట్టుకొని బావి దగ్గరకు వెళ్ళింది. అదే మిట్ట మధ్యాహ్నం యేసుక్రీస్తు వారు ఎక్కడికి వెళ్ళారట? అదే బావి దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు మీరు గమనించాలి, ఇప్పుడు మిట్ట మధ్యాహ్నము ఎండవేళలో బావి దగ్గరికి వాస్తవంగా వెళ్ళారంటే వారికి దాహము, వారిద్దరికి కూడా దాహం అయిందని అనుకుందాం ఉదాహరణకి. ఆ దాహం అయితే వారిద్దరు కూడా ఏం చేయాలండి? సమరయ స్త్రీ నీటిని చేరుకొని ఇంటికి పోవాలి. అలాగే యేసుక్రీస్తు వారు సమరయ స్త్రీని అడిగి నీటిని తాగాలి. కానీ అక్కడ అది దాహము అనేటువంటి కాన్సెప్ట్ అక్కడ ఉన్నా కానీ వారికి ఉన్న దాహం అది కాదు. ఏ దాహం ఉందంటే ఈ సమరయ స్త్రీకి ఉన్నటువంటి దాహం ఏంటంటే పాప దాహం ఉన్నది. యేసయ్యకున్న దాహం ఏంటంట? పాపిని రక్షించాలన్నటువంటి దాహం ఉన్నది. అందుకే ఈనాడు చాలా మందికి ఆ దాహాలు ఉంటాయి. అంటే దాహం అంటే ఆశ ఉన్నది. ఇప్పుడు దుప్పి ఉన్నది అనుకోండి, దాహం అయినప్పుడు దేని కొరకు ఆశపడుతుందట?
దేని కొరకు ఆశపడతాం? మనం పాట పాడతాం కదా.